హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో ఏంటి అంటే పండగ రోజు వీడియో అనమాట. ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే హాలిడేస్ రాగానే నేను ఇంకా మా కనిగాడు హనీ వాటర్ తాగుతుంటే వాడు ఎలా చేస్తున్నాడంటే చాలా అల్లరి చేస్తున్నాడు. సో సర్లే ఒక షార్ట్ తీద్దామని తీశాను. వీడు అసలు హాలిడేస్ వస్తే చాలు వీళ్ళకి అసలు చుక్కలు చూపిస్తారనమాట. నాకే కాదు ప్రతి ఒక్కరు ఉమెన్ పరిస్థితి ఇదే అనుకుంటాను. సో కొద్దిసేపు వీటితో అయితే నేను టైం స్పెండ్ చేశాను. సో హాలిడేస్ వచ్చాక ఇంకా వెంటనే ఊరికి వెళ్దామని అంత లగేజ్ అవన్నీ సర్దేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి భోగి రోజు అనమాట. ఇంకా భోగి రోజు ఇంకా ముగ్గేద్దామని చెప్పేసి భోగికి అంతకు ముందు రోజే అనమాట. సో రేపు భోగి అనగా నైట్ టైంలో, సో ఇంకా నైట్ టైంలోనే ముగ్గేసాం మేము ఇక్కడ. మాకు ఇంకా ఇక్కడ ఎల్లమ్మ గుడి ఉంటుందన్నమాట. సో అక్కడైతే నైట్ టైంలోనే ముగ్గేసాం. ఎర్లీ మార్నింగ్ లేవంగానే ఇంకా ముగ్గులు వేయడం అవంతా లేట్ అయిపోతుంది, ఇంకా పిల్లలతో కాదు అని చెప్పేసి మేము నైట్ ఏం చేసామంటే ఇంకా గుడి ముందల ఊడ్చడం అండ్ క్లీన్ చేసేసి ఇంకా నీట్గా ముగ్గు అయితే వేసాము. ఈ ముగ్గు అయితే నేను మా వదిన కలిసి వేసాము. సో పెద్ద ముగ్గులు అంతగా రావులే కానీ పర్లేదు వేస్తాము. సో ఇంకా ఇక్కడ ముగ్గులు అయితే వేసేసాము. సో ముగ్గులు వేసేసి ఇంకా పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము ఆల్మోస్ట్ 5 అలా లేచామన్నమాట. లేచాక మా వ్యూ ఇలా ఉందన్నమాట. సో చుట్టూ మంచు ఎంత బాగుందో అసలు, చాలా ప్రశాంతంగా అండ్ చుట్టూ మంచు పొలాలు చాలా హ్యాపీగా అనిపించింది. మా ఇల్లు వచ్చేసి చుట్టూ పొలాలు ఉంటుంది, మధ్యలో ఇల్లు అండ్ ఇల్లుకి అవుట్ సైడ్ రోడ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ ముగ్గులు అయితే స్టార్ట్ చేసాము. సో ఆల్మోస్ట్ 5కి ముగ్గు స్టార్ట్ చేస్తే నాకైతే 7 అయిందనమాట. అంటే ఇక్కడ ఒక్కనే కాదు, ఇంక ఇంట్లో లోపల ముగ్గులు వేయడం, ఇల్లు క్లీన్ చేయడం, వీటన్నిటికీ 2 అవర్స్ మాకు టైం పట్టింది. 7కి ఆ టైంలో ఇంకా స్నానాలకైతే వెళ్ళాము. సో ఇక్కడ మేము చాలా సింపుల్గానే వేసాము ముగ్గులేండి. సో చాలా సింపుల్గా అండ్ అప్పట్లప్పుడు అనుకొని ఈ ముగ్గునైతే వేసాము. సో ముగ్గు వేసేటప్పుడు అసలు ఇది వస్తుందా రాదా అన్న ఒక ఇదితో ఉండేది, కానీ ఫైనల్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఏంటి అంటే ఫ్లోరింగ్ అలా ఉండదు కదా, మట్టి నేల, దానిపైన శాంపిల్స్ చల్లి అండ్ ముగ్గులు వేయాలన్నమాట. సో ఫినిషింగ్ ఇలా నీట్గా వచ్చిందనమాట. చూసుకున్నాక అంత కష్టపడి ముగ్గు వేసుకొని లాస్ట్లో చూసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో ఫైనల్లీ చూస్తూ ఉంటే చూడాలనిపిస్తూ ఉంటుందన్నమాట. నేనే కాదు ప్రతి ఒక్కరు, అంటే వాళ్ళు అంత కష్టపడి వేస్తాం కదా, సో రిజల్ట్ ఫైనల్గా ఇలా బాగా వస్తే మస్తు ఉంటుంది కదా. సో అలా ఇక ఈరోజు భోగి కాబట్టి కుండ ముగ్గు వేసేసి ఇంకా ఇలా హ్యాపీ భోగి అని రాసేసామన్నమాట. సో నేను మా వదిన ఒక గంట కష్టపడితే ఈ ముగ్గు అయితే ఇలా వచ్చేసింది. సో ఇక్కడ నేను ముగ్గేస్తుంటే ఒక సైడ్ నుంచి మా పాప, మా బాబు, ఇంకా మా అల్లుడు మేము వేస్తామని వాళ్ళ గోల వాళ్ళది. సో ఫైనల్గా ఏంటంటే హాలిడేస్ రాకముందు స్కూల్ ఉన్నప్పుడు లేవండి అంటే లేవరు, కానీ హాలిడేస్ వస్తే మనతో పాటు లేచి కూర్చుంటారనమాట. సో సేమ్ పరిస్థితి మాది కూడా. సో మా వెనకాల లేచి వచ్చి వాళ్ళ గోల వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఫైనల్గా ఇక్కడ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను చూడండి అసలు చాలా మైండ్ ఫ్రెష్గా అయిపోయిందనమాట.
ఇలాంటి పచ్చటి వాతావరణంలో ఉండడం నిజంగా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏ పండుగ ఏమో కానీ సంక్రాంతికి అయితే ఖచ్చితంగా ఊర్లలోకి వెళ్ళాలని అనిపిస్తూ ఉంటుంది. సో అదొక మంచి వైబ్ అనేది వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గర ఫ్లవర్స్ ఇంకా చెట్లని వాటిని చూసుకుంటూ ఒక 10 నిమిషాలు అయితే అలా టైం అయితే స్పెండ్ చేశాను. ఎర్లీ మార్నింగ్ చాలా ఫ్రెష్గా అనిపించింది అండ్ మైండ్ రిలీఫ్గా కూడా అనిపించింది అనమాట. ఇంటి దగ్గర ఉంటే ఉదయమే అంటే మన ఇంటి దగ్గర ఉంటే ఉదయాన్నే ఉరుకులు పరుగులు ఉంటుంది కదా, అదే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అంతగా అనిపించదు. సో కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఇలా మేము ఒక గంట అలా కష్టపడి ఇక్కడ ముగ్గులు అయితే వేసేసాము. కానీ చలి మాత్రం విపరీతంగా ఉంది, అసలు ఫుల్ చలి పెట్టేసింది అనమాట ఆ రోజైతే ఇంకా. సో మంచు చలి ఫుల్ వచ్చేసింది. ఇంకా ఫైనల్గా మా ముగ్గు లుక్ అయితే ఇలా అయితే వచ్చేసింది. సో మా దగ్గర వచ్చేసి భోగి రోజు నాన్ వెజ్ అయితే తినరు. ఇక్కడ భోగి రోజు వచ్చేసి పులగమన్నం, ఇంకా చారు, ఇంకా సొరకాయ కర్రీ లేదా వంకాయ ఇలా పచ్చికారం వేసి చేస్తారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈరోజు అయితే ఇలానే ఉంటుందన్నమాట భోగి రోజు. అండ్ నెక్స్ట్ సంక్రాంతి రోజు నాన్ వెజ్ అయితే తీసుకొస్తారు. సో ఇక్కడ దీపారాధన అంతా కంప్లీట్ అయ్యాక ఇంకా ఈవినింగ్ టైంలో అనమాట, ఇక్కడ ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి భోగి పండ్లు పోసేద్దామని చెప్పేసి ఇక్కడ అన్నీ అయితే నవధాన్యాలు, ఇంకా ఇందులో మనీ, ఇంకా రేగి పండ్లు అండ్ ఫ్లవర్స్ ఇవన్నీ అయితే కలిపేసాను. ఇంకా మాకైతే ఇక్కడ గుడి ఉందన్నమాట. మేము చెప్పాను కదా ఎల్లమ్మ టెంపుల్ దగ్గర మేము ముగ్గు వేసామని చెప్పేసి. సో అక్కడ అనమాట, అక్కడ పోద్దామని చెప్పేసి అన్నీ అయితే రెడీ చేస్తున్నాం. సో ఆలోపు మా చిన్నగాడు అంటే మా పెద్దన్నయ్య వాళ్ళ బాబుకి భోగి పండ్లు అయితే పోద్దామని వాళ్ళు కూడా రెడీ చేశారు. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళి వాడికి భోగి పండ్లు పోసి ఇంకా ఇక్కడ పోద్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. సో కాకపోతే అక్కడికి వెళ్ళి భోగి పళ్ళు పోస్తుంటే వాడు పైకి చూడడం, అసలు కూర్చోకపోవడం ఇవన్నీ చేస్తున్నాడు. అంటే ఇంకా వాడికి 1 ఇయరే కదా, నిజానికి అంత మాత్రం కూర్చుండంటే గ్రేట్ అసలు. ఇంకా మా కెమెరామెన్ చూడండి, అంటే ఇంకేనా మా చిన్నన్నయ్య కొడుకు అనమాట. సో వాడి కెమెరామెన్ అనమాట. చూడు చిట్కలు కొట్టుకుంటూ నేను ఫోటో తీస్తాను, నేను ఫోటో తీస్తాను వాడు తీస్తూ ఉన్నాడు. సో ఇక్కడ వీడికైతే ఫస్ట్ భోగి పండ్లు అయితే పోసేసాము, ఫస్ట్ భోగి పండ్లు వీడికి. సో పిల్లలైతే అందరు కలిసి వీడికైతే భోగి పండ్లు పోసేసారు. సో ఇంకా వాడు ఏం చేస్తున్నాడంటే అక్కడ రేగి పండ్లు అవి ఉంటాయి కదా, అవి తీసుకొని నోట్లో పెట్టుకోవడం అవి చేస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి మా పాప నేను పోసా అని చెప్పేసి తను భోగి పండ్లు అయితే పోసేస్తుంది అనమాట. సో ఇంకా ఇక్కడ మా కెమెరామెన్ తను ఫొటోస్ దించుతూనే ఉన్నాడు, దించుతూనే ఉన్నాడు. సో అసలు పిల్లలతో హడావిడి హడావిడి ఉందన్నమాట అసలు ఇంట్లో. సో భోగి పండ్లు అనేది ఎవరైనా పోసుకోవచ్చు అనమాట. అంటే ఒకరికి ఆచారం ఉంది ఆచారం లేదు అనకుండా ఎవరైనా ఈ భోగి పండ్లు అనేది పోయొచ్చు. భోగి పండ్లు అంటే ఏమీ లేదండి, కొన్ని రేకాయలు అండ్ కాయిన్స్ అండ్ ఫ్లవర్స్, నవధాన్యాలు ఇవి వేసేసి ఇంకా వాళ్ళకి ఇటు 3 సార్లు అటు 4 సార్లు చుట్టూ తిప్పేసి 7 టైమ్స్ తిప్పేసి వాళ్ళ మళ్ళా తల మీద పోసేయడమే. ఇలా పోయడం వల్ల ఏంటంటే వాళ్ళకి బ్రహ్మజ్ఞానం అనేది కలుగుతుందంట. ఇంకా అంతేకాకుండా ఊరికే చిన్న పిల్లలకి ఊరికే దిష్టి తాకుతూ ఉంటుంది కదా, సో అలా తగలకుండా ఉంటుందని చెప్పేసి ఈ భోగి పండ్లు అనేది పోస్తారు. సో ఇక్కడైతే ఇంకా చిన్నగానికైతే హ్యాపీగా భోగి పండ్లు అయితే పోసేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా మాకు ఇక్కడ ఎల్లమ్మ గుడి ఉంటుందన్నమాట. సో ఆ గుడి ముందరనే మా పిల్లలకి పోదామని చెప్పేసి ఇంకా అన్నీ ఇక్కడ ప్రిపరేషన్ రెడీ చేసేసి అక్కడికి వెళ్ళాము. అక్కడ పోయడం కంప్లీట్ అయ్యాక ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. సో ఇక్కడికి వచ్చేసి వీళ్ళని కూర్చోమంటే వీడేమో నేను ఫొటోస్ దింపుదా అని, ఇంకా మా అన్నయ్య వాళ్ళ బాబు అనమాట. సో పాప వచ్చేసి ఏమో తను ఏడుస్తుంది. ఇంకా అది ఫస్ట్ అలా కాదు, ఇంకా ఇద్దరిద్దరిని కూర్చోబెట్టేసి పోసేద్దామని చెప్పేసి ఇంకా హారతి అయితే ముట్టించేసి ఫస్ట్ మా పాప ఇంకా మా బాబుని వీళ్ళిద్దరిని అయితే కూర్చోబెట్టేశాను. ఇంకా కూర్చోబెట్టేసి వీళ్ళకైతే ఇంకా భోగి పండ్లు పోయడం స్టార్ట్ చేశాను అనమాట. మా పాపకు వచ్చేసి ఏది ఫస్ట్ టైం కాదులేండి, ఇంకా తను ఫస్ట్ ఇయర్ నుంచి పోస్తూనే ఉన్నాను. ఇప్పటికీ తనకి 7 ఇయర్స్. సో 7 ఇయర్స్ పోస్తూనే 7 ఇయర్ నుంచి పోస్తూనే ఉన్నాను. కొంతమంది వచ్చేసి 6 ఇయర్స్ వరకు పోస్తారు, ఇంకా కొంతమంది వచ్చేసి 11 ఇయర్స్ వరకు పోస్తూ ఉంటారనమాట. సో నేను ఇంకా సరేలే ఇంకా 11 ఇయర్స్ దాకా పోద్దామని చెప్పేసి ఇంకా మా పాపకి మా బాబుకి ఇద్దరికి అయితే భోగి పండ్లు పోస్తూ ఉంటాను, పోసాను. సో భోగి పండ్లు అనేసి అమ్మాయికి పోయాలి అబ్బాయికి పోయాలి అని అలా అని ఏం లేదు, ఎవరికైనా పోయొచ్చు అనమాట. సో కొంతమందికి ఏమో 6 ఇయర్స్ వరకు పోస్తారు, కొంతమందికి వచ్చేసి 11 ఇయర్స్ వరకు అలా పోస్తారు. ఇంకా నేను మా పాపకు వచ్చేసి 11 ఇయర్స్ వరకు పోద్దామని చెప్పేసి తనకి పోస్తూ ఉన్నాను. తన ఫస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు పోస్తూనే ఉన్నాను అనమాట. ఇప్పుడు 7th time అనమాట తనకు పోయడం. అండ్ ఇక్కడ మా బాబు చూడండి ఎంత క్యూట్గా మంగళహారతి అయితే పట్టుకుంటూ ఉన్నాడు. ఫైనల్గా ఇంకా మంగళహారతి ఇచ్చేసి ఇంకా వీళ్ళకైతే ఫినిష్ చేసేసాము. వీళ్ళైతే పర్లేదు బాగానే కూర్చున్నారు కొద్దిసేపు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చేసి వాళ్ళని కూర్చోబెట్టడం చాలా కష్టంగా అనిపించింది. సో ఇక్కడ మా వదిన ఇంకా మా నాన్న వాళ్ళని పట్టుకొని కూర్చుంటే ఇంకా అప్పుడైతే మేము భోగి పండ్లు పోయడం స్టార్ట్ చేసాము. సో ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ బాబుకి ఇది సెకండ్ టైం అలా పోసాము. ఇంకా పాపకు వచ్చేసి ఫస్ట్ టైం అనమాట ఇదే పోయడము. సో భోగి పండ్లు అనేది ఇంకా సో ఇప్పటికి 5 మెంబర్స్కి అయితే అలా పోసాము. బట్ అందరికీ ఒకేసారి కూర్చోబెట్టి పోస్తే బాగుండేది, బట్ వాళ్ళు కూర్చోకపోవడం వల్ల ఇంకా ఇలా అయితే కానియాల్సిన వచ్చింది. యాక్చువల్గా ప్లానింగ్ అయితే అలానే ఉండే, అందరినీ కూర్చోబెట్టేసి ఇంకా అందరికీ పోసేయాలని ఒక ఉండే. సో ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం అయితే భోగి పండ్లు అయితే పోసారు. సో ఎంత ఎక్కువ మంది భోగి పండ్లు పోస్తే అంత దిష్టి పోయి పిల్లలు అనేది అంత యాక్టివ్గా అవుతారని దీని అర్థం అనమాట. సో ఇంకా ఇక్కడ మా పిల్లలకైతే భోగి పండ్లు పోసేసాక ఇంకా వాళ్ళ హడావిడి అంతా ఇంత కాదు. సో అది హారతి వెలుగుతుంటే దాన్ని ముట్టుకోవడానికి మా పాప ట్రై చేస్తూ ఉంది ఒక కాంచి.
మొత్తానికి ఇక్కడ అతి కష్టం మీద వీళ్ళకైతే భోగి పనులు అయితే కంప్లీట్ చేసేసాము. చేశాక చూడండి ఇంకా హడావిడి మొత్తం ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ మా ఎల్లమ్మ టెంపుల్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ టైం నేను మా ఎల్లమ్మ టెంపుల్ అనేది చూపిస్తాను. సో అండ్ కూర్చోవడానికి అండ్ చాలా ప్రశాంతంగా అండ్ చాలా కూల్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఫైనల్గా భోగి పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. అసలు వీళ్ళ సో ఇంకా 3 ఇయర్స్లో పిల్లలకి భోగి పండ్లు పోయడం అనేది చాలా కష్టంగా అనిపించింది అనమాట. సో ఫైనల్గా వీళ్ళకి అయిపోయాక ఇంకా కొద్దిసేపు ఇలా ఆడుకొని ఇంకా వీళ్ళు ఫొటోస్ దిగమంటే దిగుతారా, ఇంకా కొద్దిసేపు అటు ఇటు వీళ్ళని ఫొటోస్ అనేది తించేసి ఇంకా ఫైనల్గా ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చూడండి అసలు మా సుదీక్ష అయితే అసలు ఏంటి ఇదంతా అన్నట్టు చూస్తూ ఉందన్నమాట. సో ఇంకా ఈ పువ్వులు ఇవన్నీ వీటన్నిటిని తీసేసి ఇంకా కాలువలో కానీ లేదా ఏదైనా చెట్ల దగ్గర లేదా కాలువలలో ఇలా వేసేయాలన్నమాట. సో ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి అక్క తమ్ముడు అనమాట. మంత్స్ తేడాతో ఉన్నారు వీళ్ళిద్దరు. సో వీళ్ళిద్దరికి 2 మంత్స్ ఆ డిఫరెన్స్తోనే ఉంటుందన్నమాట. సో ఫైనల్గా మా భోగి పనులు అనేది ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నాకు ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో భోగి పండ్ల సెలబ్రేషన్స్ అండ్ భోగి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నాం అనేది ఈరోజు వీడియో అనమాట. సో మరి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.